దీనికి నేనే సాక్షి. నన్ను సేవకుడిగా అభిషేకించినటువంటి రోజుల్లో చాలా నోర్లు చిలక పలుకులు పలికి, వీడా వీడు నెల్లూరులో రౌడీగా బ్రతుకుతున్నాడు, ప్లాట్ఫారాల మీద బ్రతికినోడు, వీడి మీద టూ టౌన్లో కేసులున్నాయి, మీ ఎదుట భక్తుడుగా నటిస్తున్నాడేమో, వీడి చరిత్ర మాకు బాగా తెలుసు, వాడిని తొలగించండి. నా చెవులారా విన్నాను. అయితే దేవుని మహాకృప,
అమాన్.
మనుషులైతే నన్ను త్రోసివేశారు, ఇతను వేస్ట్ ఫెలో, ఇతను పనికిరాడు, ఇతనికి ఏమొచ్చని,
దేవుని స్తోత్రం. మీరందరూ చూస్తున్నారు ఇప్పుడు దేవుని మహాకృపతో దైవజనులు షాలేం రాజు గారిని కరోనా సమయంలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అనగా ఆరు సంవత్సరాల్లో దేవుని మహాకృపతో ఆయనకు దేవుడు తోడే ఉండి అతి తక్కువ సమయంలో దేవుడు పది లక్షల సబ్స్క్రైబర్లోకి తీసుకెళ్ళారు.
ఇతడు ఒక లోక సంబంధం, పరలోక రాజ్యానికి ప్రజల్ని ఎలా సిద్ధపరుస్తాడు, ఇతనికి అర్హత లేదు. నా దేవుడు నన్ను చూశాడు.
అంటే సబ్స్క్రిప్షన్ బట్టి అతిశయం కాదు, కానీ దేవుడు చేసిన కార్యాన్ని బట్టి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
నిండైన ఆయన ప్రేమ
ఈ పది లక్షల సబ్స్క్రైబర్స్ అందరికీ దైవాశీస్సులు.
నా గుండె నిండా నింపాడు.
మరి పది లక్షల మందే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రభు రక్షణ పొంది చనిపోయేవారు బ్రతికారు ఈ ఛానల్ ద్వారా.
నేను నీతో ఉన్నాను అని చెప్తాని పలకరించాడు,
అందుకని దేవుని మహింపరుస్తానికి మాత్రమే ఈ లైవ్ పెడుతున్నాం.
నన్ను కనికరించాడు.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ మహాకోటాల్లో రెండో రోజు ఉదయకాలంలో మరి ఈ అద్భుతమైన దృశ్యాన్ని ప్రపంచంలో ఇంతవరకు ఎవరు ఇలాంటి లైవ్ పెట్టలేదు.
ఇంత బలహీనతలో కూడా ఏ మనుషులు నాకు తోడు లేకపోయినా
మరి మీ అందరూ సంతోషిస్తారని లైవ్ పెట్టాము.
నా తండ్రి అయిన దేవుడు నాకు తోడై ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా మూడు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ మూడు సబ్స్క్రైబర్స్ ఎవరు ఆ గొప్ప అదృష్టవంతులు అనేది పరీక్షించుకోవచ్చు.
కన్న బిడ్డ కంటే నన్ను ఎక్కువగా చూసుకున్నాడు.
దేవునికి మహిమ కలుగును గాక. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది.
నాకు ఏం కావాలో
అదిగో ఇంకా రెండే రెండు ఎవరా?
నా ఆకలి తీరుస్తున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇంక రెండు మాత్రం. ప్రభుకు మహిమ, ప్రభుకు మహిమ.
వెలివేయబడినటువంటి నా జీవితం
దేవుడు చేసిన కార్యాలు, దేవునికి నమ్మకంగా పనిచేస్తున్నప్పుడు మరి దేవుడిచ్చే బహుమానం అన్ని విధాలుగా.
నా కుటుంబానికి పరలోక తండ్రిగా ఉన్నాడు. ఈరోజు నేను అక్కడ లేకపోయినా నా దేవుడు నా కుటుంబానికి తోడై
ఒక ఛానలే కాదు, సంఘపరంగా వేల మందిని ఇచ్చాడు. సంఘ స్థాపనలోనూ వందల మందిని, వందల సంఘాలు ఇచ్చాడు.
ఆయన ఇచ్చిన పరిచర్యను ఆయన కాపాడుకుంటున్నాడు.
అలాగే వందల మంది దైవజనుల్ని, లక్షల కోట్ల మంది విశ్వాసుల హృదయాల్లోకి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ని దేవుడు దైవజనులు శాల్యమానం తీసుకెళ్లారు.
ఆయన కంటే గొప్పగా ప్రేమించే వారు ఎవరైనా ఉన్నారా?
మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా లైవ్ను చూస్తున్నారు ఎంతోమంది. నేనెంతో సంతోషిస్తున్నాను.
మీరు నిజంగా ధన్యులు. మీరు
దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అద్భుతమైన దృశ్యం ఇది.
మీరు మీ కుటుంబాలు సురక్షితంగా ఉండుట
ఎవరు కూడా ఆరు తొమ్మిదిలు ఆరు తొమ్మిదిలు ఇంకొక నిమిషంలో కొద్ది సెకండ్స్లో ఆ సంఖ్య మారిపోబోతుంది.
దేవుని రెక్కల క్రిందకు వచ్చింది.
దేవునికి మహిమ. ప్రేక్షకులు కూడా చప్పట్లు కొడుతున్నారు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
అలసిపోతిని
Hallelujah. Glory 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 glory.
జీవిత పయనములో
పది లక్షలు పది లక్షలు. కంగ్రాచులేషన్స్ షాలేబన్న. May God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
బలపరచితివి
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళను గాక. కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా దేవుడు రక్షించును గాక యేసు నామములో.
జీవాహారముతో.
హల్లెలూయా.
అలసిపోతిని జీవిత పయనములో బలపరచితివి జీవాహారముతో.
మహాకోటాలో పది లక్షల సబ్స్క్రైబర్స్, లక్షల మంది ప్రజల సమక్షంలో.
లెమ్ము బహుదూర ప్రయాణముందని, లెమ్ము బహుదూర ప్రయాణముందని, నీ ఆత్మశక్తితో నడిపించుచుంటివి. లెమ్ము బహుదూర ప్రయాణముందని, నీ ఆత్మశక్తితో నడిపించుచుంటివి. యేసయ్యా, యేసయ్యా, నీకే కృతజ్ఞతాస్తుతులు. యేసయ్యా,
పది లక్షలు.
యేసయ్యా, నీకే కృతజ్ఞతాస్తుతులు. స్తుతికి పాత్రుడా, నా హృదయ కొలువైన స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా. హల్లెలూయా. మీరు బయలుదేరి వచ్చేటప్పుడు సాతానుడు కొంతమంది ద్వారా కొన్ని ఉచితమైనటువంటి సలహాలు ఇప్పిస్తుంటాడు. ఎక్కడికి వాళ్ళు సిద్ధపడుతున్నారు కొంచెం అడగండి. ఏదైనా ఊరు వెళ్తున్నారా, లేకపోతే వాళ్ళ అమ్మగారికి ఏమైనా ఆరోగ్యం బాగలేదా? ఎందుకంటే వాడికి అన్నీ తెలియాలి వాడికి.